హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలు అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మొత్తం టోటల్ మనకి అరవై గొర్రెలు ముప్పై పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి గొర్రెలు అరవై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా, అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు మాట్లాడదాం. అదే ఇంక చెప్పేది ఏముంది, ప్రతి వీడియోలో చెప్తే ఇదేంది వెంకీ ప్రతి వీడియోలో అదే చెప్తున్నాం అంటున్నాం. కాబట్టి వీడియోస్ అమ్మకానికి పెట్టే వీడియోస్ ఆఫ్ చేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోండి. నేనే చెప్తాను బ్రదర్, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అది కూడా చెప్తాను. నెక్స్ట్ చాలామంది అడుగుతున్నారు వెంకీ అన్న నోటి గాలి తగ్గిందా లేదని చాలామంది అడుగుతున్నారు. అది నేను ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, దాని మాట గుర్తురాలేదు. అన్న మన పల్లెల్లో ఫార్మర్ దగ్గర ఉండే జీవాల్లో నోటి గాలి బ్లూటంగ్ అనేది వరకు కంట్రోల్ అయింది బ్రదర్. వ్యాక్సిన్ వేసిన తర్వాత గొర్రెలకు కానీ పొట్టేళ్ళకి కానీ వీటన్నిటికీ అనేది కంట్రోల్ అయితే అయింది, ప్రాబ్లం అయితే లేదు బ్రదర్. ఎవరైనా సరే మార్కెట్లో తీసుకోవచ్చు, పల్లెల్లో ఫార్మర్ దగ్గరకు వచ్చి అయినా తీసుకోవచ్చు. నేను అదే చెప్పాను, ఒక ఆగండి బ్రదర్, నేను అది తగ్గుతుందా లేదా అనేది కూడా కొన్ని వీడియోల్లో మీకు చెప్పాను, మార్కెట్ వీడియోల్లో చెప్పాను, ఇక్కడ పల్లెల్లో మార్కెట్ వీడియోస్లో కూడా చెప్పాను. మనకి పల్లెల్లో రైతుల దగ్గర ఉన్న జీవాలకి ఎట్లాంటి ప్రాబ్లం లేదు బ్రదర్. ఎందుకంటే వ్యాక్సిన్ వేసిన తర్వాత ఈ నోటిగాలి అనేది కంట్రోల్ అయితే మనకి అయ్యింది. పొట్టేళ్ళు కూడా చాలా బాగున్నాయి, కంట్రోల్ అయ్యి కూడా రికవర్ అనేది కూడా అయినాయి. ఇంకా గూడూరు మార్కెట్లో కూడా అలాంటి పిల్ల అంటే బ్లూటంగ్ తగిన పిల్లలు కానీ అలాంటి ప్రాబ్లమ్స్ లేవు, మంచి పిల్లలే వచ్చాయి. నిన్న వారమే చూశాను నేను, అలాంటి ప్రాబ్లం అయితే ఎక్కడా కనిపించలేదు, కంట్రోల్ అయితే అయ్యింది. కాబట్టి పల్లెల్లో కావాలన్నా మార్కెట్లోకి రావాలన్నా రావచ్చు బ్రదర్, కొన్ని తీసుకెళ్ళవచ్చు. చూసి కొనుక్కోండి బ్రదర్. అయినా కూడా ఒకసారి చూసి కొనుక్కోండి, ఎందుకంటే కొన్ని డల్లుగా ఉండే పిల్లలు ఉంటాయి, అవి చూసి కొనుక్కోండి. అంటే వస్తుందని కదా, వ్యాక్సిన్ వేశారు కాబట్టి ఇంకా రావడానికైతే అవకాశం ఉండదు. మీరు మార్కెట్లో కొనే వాళ్ళు కట్టర్లో అవి డల్లుగా ఉంటాయి, రికవర్ అయినట్టు పిల్లలు ఉంటాయి, అవి చూసుకొని కాళ్ళు కుంటున్నాయి ఏంటనే చెక్ చేసుకుని తీసుకోండి. ఇంకా పల్లెల్లోకి వచ్చారంటే మీరు ఇంకా మనం రైతుల దగ్గర డైరెక్ట్గా చూస్తాం కాబట్టి అవి ఎలా ఉన్నాయి ఏంటి అది ఏదైనా నచ్చకపోతే వాటిని తీసి బేరం అనేది చేసుకోవచ్చు. ఓకే బ్రదర్, ఏదైనా సరే పల్లెల్లోకి వచ్చినప్పుడు గొర్రెలైనా మేకలైనా పొట్టేలైనా ఏవైనా సరే దగ్గరకు వచ్చి వీడియోలో చూసేది వేరు, లైవ్లో వచ్చి దగ్గరకు వచ్చి చూసేది వేరు. కాబట్టి గొర్రెలు కొనాలన్నా ఏం కొనాలన్నా వాటికి పొళ్ళు ఉన్నాయా లేదంటే కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, మనకి కట్ట కాకుండా సెలెక్టివ్ పరంగా అనేది అప్పుడు ఒక రేట్ అనేది ఉంటుంది, కట్ట మీద అనేది ఒక రేట్ అనేది ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే కట్ట మీద చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. వచ్చిన తర్వాత మీకు ట్రాన్స్పోర్ట్లు ఉంటాయి, మీ ఖర్చులు ఉంటాయి, ఇవన్నీ కూడా చూసి నేను ఫార్మర్ దగ్గరికి వెళ్ళి మీ సైడ్ నుంచే మాట్లాడతాను. ఎందుకంటే ఇక్కడ ఫార్మరు నష్టపోకూడదు, మీరు వచ్చిన వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొనకూడదు, ఇద్దరికి సరిపడా బేరం అనేది మాట్లాడుకొని తీసుకెళ్ళవచ్చు. ఏదైనా సరే ఫార్మర్కి అర్థమయ్యేలా నేను చెప్తాను, మీరు కూడా నా మాట అర్థం చేసుకొని సరే వెంకీ నువ్వు ఎలా చెప్తే అలా అన్నప్పుడు మీరు నా మీద నమ్మకంతో ఎన్నో కిలోమీటర్ల దూరంలో అయితే ఎంత దూరం వస్తారు. కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత బిజినెస్ పరంగా ఆలోచించాను బ్రదర్. ఎందుకంటే నేను రైతునే, నాకు ఆ కష్టాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. కాబట్టి రూపాయి కోసం అయితే ఆశపడేవాడిని కాదు. మీరు ఎంత ఇచ్చినా నేను తీసుకుంటాను. కాబట్టి మీకు ఫేవర్గానే చేస్తాను, మంచి జీవాలు అనేది ఇప్పిస్తాను. ఎందుకంటే ఇక్కడ డబ్బులు అనేది శాశ్వతం కాదు, మనిషి అదే మన మనిషి నమ్మకం అనేది ముఖ్యం. కాబట్టి అర్థం చేసుకోండి. నా మాటలు కూడా మీకు జెన్యున్గానే ఉంటాయి బ్రదర్. ఎందుకంటే నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఉండదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు ఆలోచన. మార్కెట్లో కూడా చూసుంటారు, పల్లెలో కూడా చూసుంటారు. ఓకేనా, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు మొత్తం టోటల్ మనకి అరవై గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ రెండు గొర్రెలు ఒక పిల్ల బ్రదర్. ఇక్కడ వచ్చేసి రెండే గొర్రెలు ఒక పిల్ల అనేది కలిపి జత వచ్చి మనకి ముప్పై నాలుగు వేల ఐదు వందలు బ్రదర్. ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక తల్లి పిల్ల ఒక సూటి గొర్రె బ్రదర్. ఇక్కడ ఒక తల్లి పిల్ల ఒక సూటి గొర్రె అనేది వస్తాయి మనకి. జత వచ్చి మనకి ముప్పై నాలుగు వేల ఐదు వందలుగా చెప్పాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్ చుట్టుపక్కల్లో ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పల్లెల్లో అనేది ఫార్మర్ మా చుట్టుపక్కల ఒక పది పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి ఈ జీవాలు అనేవి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేయండి. ఈ గొర్రెలు మేక గొర్రెలే కాకుండా పొట్టేలైనా మేకలైనా మేకపోతులు కావాలన్నా సరే నా నెంబర్ కాల్ చేశారంటే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఫోన్లోనే చెప్తాను. ఎందుకంటే అన్నీ మనం ఈ వీడియోలో చెప్పలేం కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి చూసిన తర్వాత మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి బ్రదర్. ఎందుకంటే ఫోన్లో చూసేది వేరే, దగ్గరకు వచ్చి చూసేది వేరే. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment. Okay, thank you brother.